నమస్తే ఫ్రెండ్స్, జై వరాహి. కోటి రూపాయల అప్పున్నా కూడా కనిపించకుండా పోవాలి అని అంటే కనుక ఇప్పుడు చూపించబోయే ఈ బిర్యానీ ఆకు పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా శక్తివంతమైన ఒక గ్రాపోవై నెంబర్ని మనం యూజ్ చేయబోతున్నాము. మీకు 100కి 1000% రిజల్ట్ అని ఇవ్వగలిగే ఒక శక్తివంతమైన ఒక నెంబర్ అండి ఇది. అప్పులతో బాధపడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకు కావలసిన వస్తువు ఏంటి అని అంటే ఒకే ఒక బిర్యానీ ఆకండి. ఆ బిర్యానీ ఆకు మీద మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్ని ఒక రెడ్ కలర్ పెన్నుతో రాయండి ఫ్రెండ్స్. రాసి మీ అరచేతిలో పెట్టుకొని మీ ఇంటెన్షన్ ఏంటో, మీకు ఏమేమి లోన్స్ అనేవి ఉన్నాయి, మీకు ఏమేమి అప్పులు అనేవి ఉన్నాయి అనేది కూడా మీ అరచేతిలో ఉన్న ఆ బిర్యానీ ఆకుతో గట్టిగా ఇంటెన్షన్ అనేది చెప్పుకోండి. అంటే అలాంటి లోన్స్ అన్నీ కూడా నాకు తీరిపోయాయి, విశ్వానికి ధన్యవాదములు అని చెప్పి ఒక 5 నిమిషాలు మీ అరచేతిలో ఉంచుకొని ఈ బిర్యానీ ఆకుని ఆ తర్వాత బర్న్ చేసేయండి. ఇలాగా వరుసగా 3 రోజుల పాటు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంక ఈ పరిహారం మీరు ఎప్పుడైనా సరే స్టార్ట్ చేయొచ్చండి. వరుసగా 3 రోజులు కంటిన్యూస్గా చేయాలన్నమాట, గ్యాప్ లేకుండా. ఇంకా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మరొక 10 మందికి షేర్ చేయండి. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.